వైద్య విద్యార్థినిపై కోల్కతా నగరంలో జరిగిన అత్యాచారం, హత్య ఉదంతానికి నిరసన వ్యక్తం చేస్తూ జుడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడలో జూనియర్ డాక్టర్లు మంగళవారం ఉదయం నుండి విధులు బహిష్కరించి సమ్మెబాట పట్టారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంగళవారం ఉదయం నుండి విధులు బహిష్కరించి సమ్మెబాట పట్టారు. దీంతో రంగరాయ వైద్య కళాశాల బోధనాసుపత్రి కాకినాడ జీజీహెచ్లో వైద్య సేవలకు అంతరాయం కలిగింది. ఈ నెల తొమ్మిదిన శుక్రవారం కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాలలో రెండో సంవత్సరం post graduate student post graduate student మృతదేహం హాస్పిటల్ ఎమర్జెన్సీ బిల్డింగ్లోని సెమినార్ హాల్లో పోలీసులు రిసీవ్ చేసుకున్న సంగతి తెలిసిందే. వైద్య విద్యార్థిని అత్యాచారం మరియు హత్యకు గురైనట్టు పోలీసులు నిర్ధారించారు. జరిగిన సంఘటనకు సంతాపం తెలియజేస్తూ ఏపీ జుడా అసోసియేషన్ రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ కాలేజీలు సమ్మె చేయాలని జుడాలకు పిలుపునిచ్చింది. కాకినాడలోని రంగరాయ మెడికల్ కాలేజీ జూనియర్ డాక్టర్లు కూడా పాల్గొంటున్నారు. సోమవారం సాయంత్రం క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. నిరసనలోని భాగంగా రాష్ట్రంలోని గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్, అనుబంధ ప్రభుత్వ జనరల్ హాస్పిటల్స్ లో ఎమర్జెన్సీ మినహా మిగతా సేవలు రాష్ట్ర వ్యాప్తంగా నిలిపివేశారు. దేశవ్యాప్తంగా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ని తీసుకొని రావాలని, ఇలాంటి పరిస్థితులు మళ్లీ పునరావృతం జరగకుండా కఠిన చట్టాలు రావాలని డిమాండ్ చేశారు. ఏపీ జుడా అసోసియేషన్ ఆధ్వర్యంలో విధులు బహిష్కరించి కాకినాడ కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కాకినాడ శాఖ అధ్యక్షుడు డాక్టర్ మనోహర్, జూనియర్ డాక్టర్లు పాల్గొన్నారు.
ఫీమేల్ స్టూడెంట్సే ఉన్నారు. ఇండియాలో ఇంకా ముందుకొచ్చి ఫీమేల్ స్టూడెంట్స్ని చదివించాలి అన్న పేరెంట్స్ అక్కడ నమ్మకంతో పంపించాలి, వేరే వేరే స్టేట్స్కి, వేరే వేరే కంట్రీస్కి పంపించాలన్నా కూడా ప్రొటెక్షన్ లేకపోవడం వల్ల, ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ రిపీటెడ్గా అవ్వడం వల్ల కొత్త వాళ్ళు రావాలన్నా కూడా చాలా భయపడుతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ మా కాలేజ్లో, మా హాస్పిటల్స్లో జరిగితే మేము నైట్ డ్యూటీస్ చేస్తుంటాము. ఒక forty eight hours, thirty six hours అలా చేస్తుంటాము. మాకు నైట్ డ్యూటీస్కి రూమ్స్ ఉండవు రిలాక్స్ అవ్వడానికి కానీ, ప్రొటెక్షన్ కానీ ఉండదు. మేము చేసే వర్క్ ప్లేసెస్లో మాకు సేఫ్టీ ఉండదు. కానీ మేము వెళ్ళి ఆ పేషెంట్స్కి సేవ్ చేయాలంటే చాలా కష్టం. ఇలాంటి పరిస్థితుల్లో పేషెంట్ అటెండర్స్ మమ్మల్ని కొట్టడం కానీ, ఇలాంటి అత్యాచారాలు జరగడం కానీ, ఇది డాక్టర్ మీదనే కాదు, ఒక మహిళ మీద అయితే ఎలా చ- ఎలా స్పందిస్తారో అందరూ, దీన్ని కూడా అలానే మెడికోస్, నాన్ మెడికోస్ అందరూ కూడా రెస్పాండ్ అవ్వాలని, దీన్ని నేషనల్ ఇష్యూగా తీసుకెళ్లాలని, అండ్ మెయిన్గా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి ఇమీడియట్గా. డాక్టర్స్ మీద ఎవరైనా కూడా ఆ, ఎవరైనా ఒకరు అటాక్ చేయాలన్నా, ఒక ఫీమేల్ మీద ఎవరైనా ఇలాంటి దాడి చేయాలన్నా కూడా, మేల్ మీద దాడి చేయాలన్నా కూడా ఇమీడియట్గా వాళ్ళు భయపడేలాగా, ఒక పోలీస్ని కొట్టాలంటే ఎలా భయపడతారో, ఒక లాయర్ మీదకి వెళ్ళాలంటే ఎలా భయపడతారో, డాక్టర్స్ మీదకి వచ్చినప్పుడు కూడా అలాంటి భయపడే ఒక న్యూ యాక్ట్స్ కొత్తవి తీసుకుని రావాలి, ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి అని మా కోరిక ఇది.
విద్యార్థులం అండి. పీజీ విద్యార్థులు మరియు ఇంటర్న్స్ అందరు కలిసి మనకి కా కోల్కతాలో ఆ, గత వారంలో శుక్రవారం రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది. సెకండ్ ఇయర్ పీజీ స్టూడెంట్ పైన ఆర్జీకర్ కాలేజీలో సెమినార్ హాల్లోనే, అంటే ఆ క్యాంపస్లోనే రేప్ అండ్ మర్డర్కి గురైందనమాట. అంటే అది ఎంత దారుణమైన విషయం అంటే, ఒక పీజీ స్టూడెంట్ వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు తనని దారుణంగా, అతి కిరాతకంగా అత్యాచారం చేసి అతను ఆమెని చంపేశారంటే అది ఎంతో అసలు ఇప్పుడు మనకు ఎన్నో నిర్భయ చట్టాలు వచ్చాయి, ఎన్ని దిశ చట్టాలు వచ్చాయి, ఎన్ని వచ్చినా కూడా ఆరేళ్ల చిన్న పసికందు నుంచి అరవై ఏళ్ళ ముసలావిడ వరకు రేపులు అనేవి జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఎలాగ ఖండించాలి? దీనికోసం ప్రెస్ అందరూ కష్టపడుతున్నారు, ఎన్నో సంఘాలు, లోకల్ సంఘాలన్నీ కష్టపడుతున్నాయి, అన్నీ చేస్తూ ఉన్నాయి. కానీ ఇలాంటి వాళ్ళకి శిక్షలు అనేవి చాలా త్వరగా ఇంప్లిమెంట్ చేస్తేనే ఇలాంటి రిపీట్ అవ్వకుండా ఉంటాయి. మేము డాక్టర్స్గా మేము ఎందుకు చేస్తున్నామంటే ఇదంతా ఇప్పుడు ఏదైనా సరే ఒక డాక్టర్ పైన లేదా ఒక హెల్త్ కేర్ ప్రొఫెషనల్ పైన వచ్చి ఎవరైనా దాడి చేయాలి అంటే, అంటే మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఈ మధ్య సర్వేస్ మీరు చూసుకున్నారంటే చాలామంది స్టూడెంట్స్ మెడిసిన్ ప్రొఫెషన్ పైన ఇష్టం కోల్పోతున్నారు. ఎందుకంటే ఎందుకు మనం ఎందుకు చదవాలి, ఎందుకు చదివి వాళ్ళతో ఎందుకు తన్నులు తినాలి, ఇలాంటి ప్రొఫెషన్కి ఎందుకు అవసరమా అనే ఒక ఇంటెన్షన్ వస్తూ ఉంది. ఒక అదే ఒక సాఫ్ట్వేర్ తీసుకున్నారంటే వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరం లోపే మంచి ప్యాకేజీతో ఇల్లు కొంటున్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. కానీ అదే మెడికల్ ప్రొఫెషన్కి వచ్చేసరికి కొంతమంది లాంగ్ టర్మ్లో చేస్తున్నారు. లాంగ్ టర్మ్స్ అయిన తర్వాత మళ్ళీ ఒక యూజీ వచ్చేసి మనకు సిక్స్ ఇయర్స్ పడుతుంది. యూజీ అయిన తర్వాత మళ్ళీ పీజీ ఒక త్రీ ఇయర్స్, దానికి తర్వాత మళ్ళీ మనకు ఎస్ఆర్షిప్ అంటూ, మళ్ళీ తర్వాత సూపర్ స్పెషాలిటీ అదొక three years plus S R ship one year, టోటల్గా ten years only medical profession పైనే, more than ten years medical profession పైనే పెడుతున్నాం. ఇంత టైం వేస్ట్ చేసి మేము ఏం సాధిస్తున్నాము? చనిపోవాలా మేము? చనిపోవడం కోసం ఇంత చదువులు చదవాలా? అవసరం లేదు కదా. దేనికోసం ఒక డాక్టర్ అవ్వాలని చిన్నప్పటి నుంచి చాలామందికి ఆశ ఉంటుంది. దేనికి? నేను ఒక డాక్టర్ని ఒక పలాని పర్సన్ని హీల్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, నేను నేను అందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి అనేది ఒక ఆశ ఉంటుంది. ఈ ఆశ కోల్పోతున్నారంటే చాలామంది దానికి ఏంటి, ఎవరు కారణం? ఇందులో కూడా మేము మా సెల్ఫిష్గా ఏం చేయట్లేదు. ఎమర్జెన్సీ పేషెంట్ని చేయాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి వాటిని అటెండ్ అవుతూనే ఉన్నాం. ఇన్ని జరుగుతూ ఉన్నాయి కూడా మేము ఇంకా వాటికి యూజీస్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళ స్టడీస్ అవన్నీ ఎఫెక్ట్ అవ్వకూడదు. సో మేము మేము ఇప్పుడు ఇది చేస్తున్నా కూడా ఇక్కడ కూడా మేము మేము సెల్ఫిష్గా చేయట్లేదు. మా ప్రతిదీ సగం మంది ఇక్కడ ఉన్నా కూడా సగం మంది కంటే ఎక్కువ మంది హాస్పిటల్ డ్యూటీస్ చేస్తూ ఉన్నారు. సో మా నిరసన తెలియజేయడానికి కారణం ఒకటే ఒకటండి, మాకు మేము కష్టపడి చేస్తాము, మేము పని చేసేదానికి మాకు పని చేసే వాతావరణం కల్పించాలి. ఆ కల్పించాలి బాధ్యత సొసైటీ పైన ఉంది, గవర్నమెంట్ పైన ఉంది. సో మేము గవర్నమెంట్కి అపోజిషన్గా చేయటం మా ఉద్దేశం కాదు, గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం అన్నమాట.